ప్రస్తుత రాజకీయాలు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయానికి వస్తే, మేము వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి అది పార్టీల్లోకి వస్తున్నాం అన్నట్లుగా ఉంది ప్రస్తుతం రాజకీయ నాయకుల పరిస్థితి. YGN news ప్రత్యేకంగా ప్రభుత్వ ఆస్తుల అక్రమాలపైన ఎలా జరుగుతుంది, ప్రభుత్వ ఆస్తులను ఎవరు కబ్జా చేస్తున్నారు, ప్రభుత్వ ఆస్తుల్ని రక్షించాల్సినటువంటి అధికారులు ఏం చేస్తున్నారు అనేటువంటి విషయాల్ని వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రస్తుతం YGN news. దీనిపైన అనేక మంది అభిప్రాయాల సేకరణ కూడా మొదలుపెట్టింది. ఇప్పటికే దాదాపు వందల ఎకరాలని పరిశీలన చేసింది. అనేక రికార్డులను సైతం వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాలు ఉన్నాయి. దాదాపు వందల వందల మంది పొలిటికల్ నాయకులు, లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, వాళ్ళని అనుసరించే నాయకులు కావచ్చు, అధికార పార్టీ నాయకులు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక మంది పొలిటికల్ లీడర్లకి ఆదాయం ఎలా వస్తుంది, వాళ్ళు వందల వేల ఎకరాలు ఎలా సంపాదిస్తున్నారు అనే విషయాల్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనకి ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి అభిప్రాయ సేకరణ కూడా YGN news తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతం మన దగ్గర సిపిఐఎంఎల్కి సంబంధించినటువంటి న్యూ డెమోక్రసీ పార్టీకి సంబంధించినటువంటి జిల్లా నాయకులు ఉన్నారు, రంగనాయకులు. ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఆయన ఏం మాట్లాడతాడనే విషయాన్ని, పొలిటికల్ నాయకులు అవినీతి అక్రమాలకు ఎలా పాల్పడుతున్నారు, వందల వేల ఎకరాలు వాళ్ళకి ఫామ్ హౌసులు ఎలా వస్తున్నాయి అనే విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ప్రస్తుతం మనం ప్రభుత్వ ఆస్తుల అక్రమాలు లేదంటే ప్రభుత్వ ఆస్తుల్ని కొల్లగొడుతున్న నాయకులు విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మీరు ప్రభుత్వ ఆస్తుల్ని రాజకీయ నాయకులు ఎలా కబ్జా చేస్తున్నారు, వాటిని ఎలా సొమ్ము చేసుకుంటున్నారు అనే విషయాన్ని మీ మాటల్లో చెప్పండి.
వాస్తవంగా ప్రభుత్వ భూములను ఈ పార్టీ, ఒక టీడీపీ, ఒక వైసీపీ అనేదే కాదు, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ అధికార పార్టీకి దాసోహులుగా ఉద్యోగాలు చేయాల్సిందే. ఒక కింది స్థాయి విఆర్ఓ నుంచి పైన కలెక్టర్ వరకు వాళ్ళు చెప్పిందే చేయాలి. ప్రభుత్వ భూములు కూడా అవి ప్రైవేటు భూములుగా మార్చాలా అనే విషయంలో కీలక పాత్ర రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇది. వాటిని పర్యవేక్షణ చేయాల్సింది జిల్లా హెడ్గా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఉంటాడు. జాయింట్ కలెక్టరు కింద ఏ స్థాయి నుంచి ఇది ప్రభుత్వ భూమిలో వంక, ఏడబ్ల్యూ ల్యాండు, రస్తా, పోరంబోకు ఇలాంటివి అనేక రకాలమైన ఇనాం భూములు, కులవృత్తి భూములు, కాలువలు ఇట్లాంటివి ఉన్నాయి. అలాంటి భూములను కూడా పెత్తందారులు ఎవరైతే పొలిటికల్ నాయకులుగా ఉంటారో అలాంటి వాళ్ళ పేర్లపైన వంక పోరంబోకు భూమి కూడా రిజిస్టర్ అయ్యే విధంగా రికార్డులు సృష్టించగలుగుతారు. దాంట్లో ముఖ్యంగా కీలకం పాత్ర పోషించేది ఒక విఆర్ఓ, రిజిస్టర్ ఆఫీసు. అంటే రెవెన్యూ ఎంఆర్ ఆఫీస్ నుంచి రిజిస్టర్ ఆఫీస్కు డాక్యుమెంట్ పోతాయి. అసలు అసలు డాక్యుమెంట్ అగ్రిమెంట్లు చెల్లవు అని చాలామంది అధికారులు చెప్తారు. ఆ అగ్రిమెంట్ పేపర్తోనే రిజిస్టర్ డాక్యుమెంటు ముందు కదులుతుంది. పాత రికార్డులని మార్పిడి చేయడంలో ప్రభుత్వ భూమి రిజిస్టర్ కావడం అంటే చాలా కీలకంగా మరి ఒత్తిడి ఉంటేనే అది వాళ్ళు చేసేది. ఇప్పుడు అధికార పార్టీ నాయకులు, ఇప్పుడు ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో ప్రస్తుతం ఉన్న పార్టీ చేసిన దందాను అటుపక్క ముందున్న పార్టీ ప్రశ్నిస్తుంది. ఇప్పుడు ఆ పార్టీ చేసింది ఈ పార్టీ ప్రశ్నించింది అనుకో, అలాంటప్పుడు వైసీపీ చేసినది టీడీపీ ప్రశ్నిస్తుంది, టీడీపీ చేసింది వైసీపీ ప్రశ్నిస్తుంది. అలాంటప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ ప్రశ్నించుకోవడంలో మధ్యలో రెండు కుమ్ములాటలు కొట్లాడుతున్నాయని చెప్పేసి ప్రజలని తప్పుదోవ పట్టిస్తారు. దాంట్లోన కీలుబొమ్మలుగా వ్యవహరించేది అధికారులు. ఆ అధికారుల ముఖ్య పాత్ర వల్లనే ఈ పార్టీ ఆ పార్టీ కుమ్మక్కయ్యి ప్రభుత్వ ఆస్తులను కొల్లగొట్టి ప్రజలపైన తల మీద మోయలేని భారంగా వాళ్ళపైన పన్నుల రూపంలోన ప్రభుత్వ ఆస్తులను కొల్లగొట్టి కోట్ల ఆస్తులను ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు సంపాదించి పెట్టుకుంటుంటే ప్రజలు మాత్రం వారి బతుకు ఎన్నడూ మారడం లేదు, వారి రాతలు మారడం లేదు. మరి భూమి విస్తీర్ణం ఒక సర్వే నంబర్లోన ప్రభుత్వ భూమి కావచ్చు, ప్రైవేటు భూమి కావచ్చు, విస్తీర్ణం ఒక 3 ఎకరాలు ఉంటే ఆ 3 ఎకరాలని 11 ఎకరాలు చేసే ఘనత ఒక డోన్ రెవెన్యూలోనే కనపడుతుంది. అది కీలక పాత్ర విఆర్ఓలకు ఉన్న వాళ్ళే. ఇక్కడ కొన్ని ఏళ్ల తరబడి విఆర్ఓలుగా ఇక్కడే ఉంటున్నారు. దాన్ని పొలిటికల్గా ఫేవర్ కావచ్చు, లేకపోతే అధికారులు కొత్త కొత్త అధికారులు ఎంఆర్ఓ, ఇప్పుడు ఉన్న ఎంఆర్ఓ మారితే మరి ఇంకో ఎంఆర్ఓ వచ్చినాడంటే ఆ ఎంఆర్ఓకు ఇక్కడ స్థానికంగా చక్రం తిప్పడానికి ఫేవర్గా ఉండాలంటే ఒక కీలకంగా సొమ్ములు తీసుకొని ఇక్కడ డ్యూటీ చేసే విఆర్ఓ కావాలంటే ఆ విఆర్ఓ కోసమే ఇక్కడ అతన్ని అలాగే ఉంచుకుంటారు. ఇకపోతే గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం భూములు కొల్లగొట్టడంలోన దాదాపుగా ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న డోన్ నియోజకవర్గంలోనే ఒక 170 నుంచి 200 ఎకరాలు ప్రభుత్వ భూమి ఒక డోన్ రెవెన్యూలోనే, డోన్ మండల పరిధిలోనే కొల్లగొట్టారు. ఆ భూములను <clears throat> మరి ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, రీసర్వే అని చెప్పి జగన్ ప్రభుత్వం పెట్టింది. అదే రీసర్వేని కూడా ఈ ప్రభుత్వం కొనసాగిస్తుంది. కొత్తగా ఏం మార్చింది ఏం లేదు. చంద్రబాబు నాయుడు ఏమన్నాడంటే, అయ్యా మేము ప్రభుత్వ ఆస్తులను కాపాడతాం, ప్రభుత్వ ఆస్తులను వెనక్కి తెస్తాం, ప్రజా సేకరణ ప్రజా అభిప్రాయాల కొరకే ప్రజా ఉపయోగాల కోసమే మేము వాడతామని అని చెప్పారు. ఇప్పటి వరకు రీసర్వే చేసిన గ్రామాలు ఎన్ని ఉన్నాయి మన డోన్ రెవెన్యూలో? ఆ రీసర్వే జరిగిన గ్రామాలలో ప్రభుత్వ ఆస్తులు లేదంటే రికార్డు పరంగా తొలగించి ఎవరిని తొలగించారు, ఎవరిని ఎక్కించారు, వారికి న్యాయం జరిగిందా, అసలు పట్టా ల్యాండ్లకు న్యాయం జరిగిందా, ప్రభుత్వ ఆస్తులను రీసర్వే తర్వాత వెనక్కి తీసుకొని ప్రభుత్వ పరం చేసుకుందా అనేది ఇంతవరకు జరగలేదు. ప్రభుత్వ ఆస్తులను కాపాడుతామని చెప్పి ఒక చట్టం ఉంది. మరి 22A చట్టం కింద కూడా మరి రెవెన్యూ డిపార్ట్మెంటు దాన్ని తుంగలో తొక్కేస్తుంది అని చెప్పడానికి ఇది ముఖ్యమైన నిదర్శనం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కలెక్టర్లకి కీలకమైన ఆదేశాలు ఇస్తేనే తప్ప ఈ ప్రభుత్వ ఆస్తులను కాపాడగలిగేది, లేకపోతే లేదు. ఇప్పుడు రాజకీయం ఈ పొద్దు నేను ప్రభుత్వంలో ఉండా, ఈ పొద్దు నేను చేస్తే నన్ను అటుపక్కన వచ్చే ప్రభుత్వం గెలుకుతుంది అనే రీతిలో ఇప్పుడు చంద్రబాబు ఉంటాడు, రేపొద్దున జగన్ వస్తే జగన్ కూడా నేను చేసిన దాన్ని చంద్రబాబు గెలుకుతాడని అంటే గుద్దులాటే కొట్లాడే విషయంలోన ఏకపక్షం ఉంటుంది. కానీ ఐకమత్యంలో మాత్రం ఇద్దరు అన్నదమ్ములుగానే వైసీపీ టీడీపీ ఏ పార్టీ అధికారంలో ఉన్నాయని వాళ్ళు అన్నదమ్ములుగానే ఉంటారు. కానీ ప్రజల్ని మాత్రమే తప్పుదోవ పట్టిస్తారు, ప్రజల్ని మాత్రమే వాళ్ళని పిచ్చి వాళ్ళని చేస్తారు. ప్రజలు గమనించాలి. గమనించి ఏ పార్టీ అయితే అధికారం లేకొస్తుందో ఆ పార్టీ ఉచిత పథకాలు ఇస్తాము అనే దాన్ని చూసి ఓటు కాదు వేయాల్సింది. మనం ప్రభుత్వ ఆస్తులను కాపాడితే మనకు విద్య, వైద్యం మంచిగా అందుతుంది. ప్రభుత్వ ఆస్తులు ఉంటేనే మనకు విలువ, ప్రభుత్వ ఆస్తులు నిలబడితేనే మన బతుకులు బాగుంటాయి. దోసుకున్నోడు దోసుకున్నంత ప్రభుత్వ ఆస్తులను దోసుకుంటే, ఇప్పుడు చిన్న స్థాయిలో ఉన్నోడు ఒక ఇంటి స్థలం పట్టా కావాలనుకుంటేనే సాధారణమైన చిన్న పేద కుటుంబం, ఒక రైతు కావచ్చు, పొలానికి సాగు కొరకు, ఇంటి కోసం ఒక ప్రజల తరపున ఒక ఇల్లు పట్టా కావాలంటేనే పోలీసుల్ని తీసుకుపోయి కొన్ని కొన్ని ఆర్డర్లు తీసుకొని వాళ్ళు ఏదన్నా చిన్న చిన్న ప్రయత్నాలు చేసి ఎక్కడన్నా ఒక షెడ్డో ఏదన్నా కొట్టమో వేసుకుంటేనే పెద్ద బెటాలియాన్ని దింపి వాడిని తొలగించేసి వాని మీద కేసులు పెడతారు, కొడతారు, దౌర్జన్యం చేస్తారు. మరి ఈ వంక పొరంబోకు రస్తాలని ఆక్రమించుకొని దానిని ప్రభుత్వ బిల్డింగులుగా మేము దానం ఇస్తాము అని చెప్పి ఇస్తూ దాంట్లోనే బిల్డింగులు నిర్మిస్తూ ప్రభుత్వ ఆస్తిని మళ్ళీ ప్రభుత్వానికే పెడతాడు.
సో ఇప్పుడే ఏంటంటే విషయం ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. మనం రాజకీయాల్లోకి కానీ లేదంటే ఇతర పార్టీల్లోకి కానీ పోయినట్లయితే వారి అండదండలతోన ప్రభుత్వ ఆస్తుల్ని యథేచ్ఛగా ఆక్రమించవచ్చు అన్నట్టుగా ఆక్రమించవచ్చు. దానికి అనేక ఆధారాలు కూడా ఉన్నాయని సిపిఐ ఎంఎల్కి సంబంధించినటువంటి న్యూ డెమోక్రసీ పార్టీకి సంబంధించినటువంటి నంద్యాల జిల్లా నాయకులతో మనం ఇందాక మాట్లాడినాం. అయితే ఏదేమైనప్పటికీ పార్టీల్లోకి చేరేది ఎందుకు అంటే కేవలం అడ్డదారులు సంపాదించుకొని ఎంచక్క దాచిపెట్టుకోవడానికి కోసమే వీళ్ళు పొలిటికల్ నాయకులు కావచ్చు, లేదంటే కొంతమంది వారికి సంబంధించినటువంటి వారిని అనుసరిస్తున్నటువంటి కొంతమంది నాయకులు కావచ్చు, చోటా మోటా నాయకులను మొదలుకొని ఉన్నత స్థాయి అంటే పార్టీలో ఏ స్థాయిలో ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూముల్ని అన్యక్రాంతం చేసుకుంటూ, లేదంటే ప్రభుత్వ ఆస్తుల్ని వీళ్ళంతా కూడా చెప్పేదేమో శ్రీరంగ నీతులు, చేసేదేమో అన్నట్టుగా ఇక్కడ వ్యవహరిస్తున్నారు పొలిటికల్ నాయకులు. మరి ఏదేమైనప్పటికీ రాబోయే కాలంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందాలంటే ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడాలి, ప్రభుత్వ ఆస్తులకి రక్షణ కల్పించాలి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రజా సంఘాల నుంచి వస్తున్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడాలి అనేటువంటి వారు దీనిపైన కామెంట్ చేయండి. ఎంతమంది ప్రభుత్వ ఆస్తులు కాపాడాలి అనే విషయాన్ని, మరిన్ని విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం వైజిఎన్లో చూద్దాం. మరికొన్ని విషయాల్ని, ఇలాంటి విషయాల్ని కూడా ప్రజాభిప్రాయం ఇప్పటిదాకా YGN న్యూస్లో కేవలం పొలిటికల్ నాయకుల విషయాల్ని మాత్రమే మనం ప్రస్తావించాం. ఇప్పుడు రాబోయే కాలంలో అంటే ఇదే విషయం పైన సాధారణ వ్యక్తి ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జా చేస్తే, ఆక్రమిస్తే ఎలా ఉంటుంది వాళ్ళ స్పందన అనేది ప్రజల నుంచి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి YGN news. ఇలాంటి విషయాల్ని, కొత్త విషయాల్ని, లేదంటే ప్రజలకి అర్థమైనట్టే ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడే విషయాలు కావచ్చు, లేదంటే ఇంకో విషయాల్ని కావచ్చు, మరిన్ని విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం YGN news మీకు ప్రసారం చేసే ప్రయత్నం చేస్తుంది.